మా పార్టీ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు నన్ను కడప జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులుగా, అన్నమయ్య జిల్లా అధ్యక్షులుగా శ్రీ అమర్నాథ్ రెడ్డి గారిని నియమించడం జరిగింది. తప్పకుండా మిగతా వాళ్ళకు కూడా అందరికీ కూడా ప్రధాన కార్యదర్శులు ఇవన్నీ కూడా ఇవ్వడం జరిగింది. శ్రీకాంత్కి అయితేనేమి, తర్వాత మన సతీష్ రెడ్డి గారికి అయితేనేమి, రమేష్ రెడ్డి గారికి అయితేనేమి, అందరికీ వీళ్ళకు పదవులు రావడం జరిగింది. సో అందరికీ ఒక కొత్త టీం బాగా పార్టీకి బాగా అండదండలుగా ఉండాలి అన్న ఉద్దేశంతో బాగా పార్టీ బలిష్టంగా మళ్ళీ పునరుత్తేజం పొంది తయారు చేయాలి అన్న ఉద్దేశంతో ఇవ్వడం జరిగింది. సో తప్పకుండా మేమందరం కూడా కలిసికట్టుగా మా ప్రొద్దుటూరు ప్రసాద్ రెడ్డి గారు అయితేనేమి, మా కడప అంజోద్ బాషా గారు అయితేనేమి, సో ఇక్కడ అమర్నాథ్ రెడ్డి గారు అయితేనేమి, మిగతా మా దూరు తిరుపాల్ రెడ్డి గారు అయితేనేమి, కమలాపురం నరేంద్ర రామాంజుల రెడ్డి గారు అయితేనేమి, ఈరోజు నరేంద్ర రామాంజుల రెడ్డి గారిని కూడా కమలాపురం నియోజకవర్గానికి ఇన్ఛార్జిగా అనౌన్స్ చేయడం నిజంగా కూడా సంతోషం. సో కొత్త జనరేషను వచ్చేదానికి నాంది పలకడం జరిగింది. సో తప్పకుండా అందరి సహకారం తీసుకుని అందరం కలిసికట్టుగా మేమందరం కూడా పనిచేసే కార్యక్రమం తప్పకుండా చేస్తాం. ఏదైనా కూడా ప్రజలకు సంబంధించిన అన్ని రకాలైన సమస్యలను ప్రభుత్వ దృష్టికి, ప్రజల దృష్టికి తీసుకుపోయేదానికి ప్రతిపక్షంలో ఉన్న మేమందరం కూడా గట్టిగా కృషి చేస్తాము అని చెప్పేసి మేమందరం కూడా తెలియజేసుకుంటూ, సో తప్పకుండా అలాగే కార్యకర్తలందరూ కూడా అందరికీ కూడా, కార్యకర్తలకు అందరికీ కూడా, నాయకులకు అందరికీ కూడా సముచిత స్థానం అందరికీ కూడా వచ్చే కార్యక్రమం తప్పకుండా జరుగుతుంది. సో గతంలో ఒకవేళ అలా జరగలేదేమో కానీ సో భవిష్యత్తులో అందరికీ కూడా మంచి జరుగుతుంది అని జగన్మోహన్ రెడ్డి గారు అందరికీ కూడా చెప్పడం జరిగింది అన్నమాట. సో కార్యకర్తలే వెన్నెముక పార్టీకి. సో తప్పకుండా కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా అవసరం. అదే కాకోకుండా మా మిగతా అన్ని జిల్లాల్లో అయితేనేమి, మా కడప జిల్లాలో అయితేనేమి, అన్నమయ్య జిల్లాలో అయితేనేమి, అన్ని చోట్ల స్థానిక సంస్థలు అన్నీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వాళ్ళే లీడ్ చేసే కార్యక్రమం జరుగుతోందన్నమాట. సో దాన్ని కొనసాగించే కార్యక్రమం తప్పకుండా జరుగుతుంది అని చెప్పేసి తెలియజేసుకుంటూ, సో తప్పకుండా మేమందరం కూడా పెద్ద ఎత్తున పార్టీ అభివృద్ధి కోసం కష్టపడి పనిచేస్తాము అని చెప్పేసి, ఇచ్చిన బాధ్యతను కరెక్ట్గా నెరవేరుస్తాము అని చెప్పేసి తెలియజేసుకుంటూ, అలాగే మా కడప పార్లమెంట్కి సంబంధించిన 7 అసెంబ్లీ నియోజకవర్గాలు 7 కూడా జగన్మోహన్ రెడ్డి గారికి కానుకగా ఇచ్చేదానికి మేమంతా కృషి చేస్తాము అని చెప్పి తెలియజేసుకుంటూ, సో తప్పకుండా మరొకసారి జగన్మోహన్ రెడ్డి గారికి.
కడప జిల్లా అధ్యక్షులుగా రవీంద్రనాథ్ రెడ్డి సార్ గారికి, అదేవిధంగా అన్నమయ్య జిల్లా పార్టీ అధ్యక్షులుగా ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి సార్ గారిని నియమించడాన్ని మేమందరం కూడా స్వాగతిస్తూ వారిద్దరికి హృదయపూర్వక శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాము. వీరిద్దరు కూడా ఎంతో సుదీర్ఘమైన రాజకీయ ప్రయాణం ఉంది. పార్టీ మొదలుపెట్టినప్పటి నుంచి పార్టీ కష్టాలు మొదటి నుంచి చూసిన వ్యక్తులు. అప్పుడు సార్కి అండదండగా ఉన్నారు. ఈరోజు పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కూడా సార్తో ప్రయాణం చేసిన వీరిద్దరికీ ఈ అధికారం ఇవ్వడం అన్నది మేమందరం స్వాగతిస్తున్నాము. ఎందుకంటే ఇప్పుడు పార్టీ ఉన్న ఈ కష్టకాలంలో ఖచ్చితంగా అనుభవజ్ఞులైన వీళ్ళిద్దరి ఆధ్వర్యంలో పార్టీ మరింత బలోపేతం అవుతుందని మేమందరం కూడా ఆశిస్తున్నాము. అయితే మేమందరం కూడా సార్ వాళ్ళ గైడెన్స్లో పనిచేస్తాము. మా అందరి ప్రతి ఒక్కరి కర్తవ్యం ఏమిటంటే ఈ రాబో 5 రోజుల్లో ఏవైతే కూటమి ప్రభుత్వము హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చారు, ప్రజలకు వారు కొంత సమయం తీసుకొనైనా వాళ్ళు ఇచ్చినవి నెరవేర్చే దిశగా వాళ్ళు అడుగులు వేస్తే ఓకే, లేదంటే మేమందరం కూడా ప్రజల పక్షాన్ని నిలబడి ప్రజల కోసం పోరాటం చేస్తాం. అదే కాకుండా మరీ ముఖ్యంగా ప్రతి ఒక్కరం ఇక్కడ ఉన్న వాళ్ళమందరం కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ప్రతి చిన్న క్యాడర్ కార్డు నుంచి కూడా ప్రతి ఒక్కరికి అండదండగా ఉంటూ వాళ్ళందరి కోసం కూడా మేము గట్టిగా నిలబడతాము. అదేవిధంగా సార్ వాళ్ళు ఆ గైడెన్స్లో మేమందరం కూడా కలిసికట్టుగా పనిచేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పూర్వ వైభవం తీసుకొచ్చి జగనన్నను మరీ ముఖ్యమంత్రి చేసే దిశగా మేమందరం పనిచేస్తామని ఈ సందర్భంగా మీ అందరికి తెలుపుకుంటూ, అదేవిధంగా నరేన్కి కూడా నా హృదయపూర్వక కంగ్రాచులేషన్స్ కమలాపురం ఇన్ఛార్జ్గా నియమితులైనందుకు, ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు. Thank you sir.
YSR జిల్లా బాధ్యతలు రవీంద్రారెడ్డి అన్నకు అప్పచెప్పడం, అలాగే అన్నమయ్య బాధ్యతలు ఆకేపాటి అమర్నాథ్ రెడ్డికి అప్పచెప్పడం. నిజంగా ఇద్దరు కూడా చాలా సీనియర్ నాయకులు, కడప జిల్లా ఉమ్మడి జిల్లా మీద పట్టున్న నాయకులు. ఎప్పటి నుంచో కూడా గత మనం ఒక 10-15 సంవత్సరాల నుంచి ప్రతిపక్షంలో ఉండి పోరాడి గతంలో జగన్మోహన్ రెడ్డి గారికి అధికారం తెప్పించడం జరిగింది. ఈ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా తప్పనిసరిగా ఈ హామీలన్నీ చంద్రబాబు నాయుడు హామీలన్నీ ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చేదాకా అందరము కలిసికట్టుగా కృషి చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ మా సంపూర్ణ మద్దతును ఇది ఇరువురు నాయకులకు కూడా అందజేస్తూ రాబోయేటటువంటి రోజుల్లో వారు తీసుకునేటటువంటి నిర్ణయాలకు మేమంతా కూడా దగ్గరుండి చేదోడు వాదోడుగా సమస్యల పరిష్కారానికి కృషి చేస్తామని మీకు అందరికి కూడా తెలియజేస్తూ వారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. నమస్తే.
ఇవాళ కడప జిల్లా నూతన అధ్యక్షులుగా పెద్దలు కమలాపురం మాజీ శాసనసభ్యులు రవీంద్రనాథ్ రెడ్డి గారు, అదేవిధంగా అన్నమయ్య జిల్లాకి మన మాజీ జెడ్పీ చైర్మన్ గారు అమర్నాథ్ రెడ్డి గారిని నియమించడం, జగన్మోహన్ రెడ్డి గారిని నియమించడం చాలా సంతోషదాయకం.
సుదీర్ఘ రాజకీయ ప్రయాణంలో ఇవాళ మన జిల్లా అధ్యక్షులుగా రవీంద్రనాథ్ రెడ్డి గారు మరియు అమర్నాథ్ రెడ్డి గారు అవడం జరిగింది. వారి గైడెన్సు, వారి సూచనల సలహాల మేరకు రాబోయే రోజుల్లో కమలాపురం శాసన ఇన్ఛార్జిగా నన్ను జగన్మోహన్ రెడ్డి గారు నియమించడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారికి మరియు మా తండ్రి గారైన రవీంద్రనాథ్ రెడ్డి గారికి 100% మన పైన ఏదైతే బాధ్యత పెట్టారో ఆ బాధ్యతను 100% దాన్ని సాటిస్ఫై చేసి కార్యకర్తలకు, అట్లా ప్రజలకు, తర్వాత జగన్మోహన్ రెడ్డి గారికి, నా పైన బాధ్యత పెట్టిన జగన్మోహన్ రెడ్డి గారికి ఖచ్చితంగా నేను రుణపడి ఉంటాను. ఖచ్చితంగా కమలాపురం సెగ్మెంట్లో వైఎస్ఆర్సీపీ జెండా రాబోయే 29 ఎలక్షన్స్ ఎప్పుడు ఎలక్షన్స్ వచ్చినా కానీ ఎగరవేసే దాంట్లో ఖచ్చితంగా ముందుంటామని చెప్పి దాంట్లో కార్యకర్తలను, లీడర్లను, తర్వాత అందరినీ కలుపుకొని పోయి యువత యొక్క అతిశయాన్ని, సీనియర్ల యొక్క అనుభవాన్ని కలుపుకుంటూ రాబోయే రోజుల్లో వారు మంచి సూచనలు ఇస్తే ఏ సూచనలకైనా వినడానికి నేను ముందుంటాను, సిద్ధంగా ఉంటాను. వారందరినీ కలుపుకొని ముందుకు పోతామని చెప్పి తెలియజేసుకుంటూ, మనము ప్రతి సంవత్సరము జనవరి 1 నుంచి మొదలు పెట్టుకుంటే న్యూ ఇయర్ కావచ్చు, సంక్రాంతి కావచ్చు, అట్లా క్రిస్మస్, రకరకాల పండుగలు ఉంటాయి. అవన్నీ సీజనల్ పండుగలు. కానీ వైఎస్ఆర్సీపీ కుటుంబానికి ఉన్న అతిపెద్ద పండగ ఏమిటంటే జగన్మోహన్ రెడ్డి గారిని రాబోయే ఎలక్షన్స్లో మళ్ళీ అధికారం పీఠం పైన కూర్చోబెట్టి సీఎంగా చేసినప్పుడే మన వైఎస్ఆర్సీపీ కుటుంబానికి అసలు సిసలైన పెద్ద పండగ అని చెప్పి తెలియజేసుకుంటూ, అంతవరకు celebrations, there are no celebrations, only action. ఖచ్చితంగా మన పెద్దలందరి సూచనల మేరకు సూచనలు, వాళ్ళ సలహాలు తీసుకుంటూ రాబోయే రోజుల్లో కమలాపురంను ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారికి, తర్వాత మా తండ్రి గారు ఒక బాట వేయడం జరిగింది కమలాపురానికి, ఆ బాటను ఖచ్చితంగా కొనసాగిస్తూ ఆయన పేరును కావచ్చు, జగన్మోహన్ రెడ్డి గారి పేరును కావచ్చు, మా ఇంటి పేరును కావచ్చు చిరస్థాయిలో తీసుకెళ్లేదానికి 100% కృషి చేస్తానని చెప్పి తెలియజేసుకుంటూ thank you.